హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel SSV stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ భర్తకు బుద్ధి వచ్చేలా చేసిన భార్య పార్ట్ 7. కథలోకి వెళ్ళడానికంటే ముందుగా మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. అప్పుడే నేను వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్స్ త్వరగా వస్తాయి. మన ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలానే స్టోరీ విన్న తరువాత సైలెంట్గా వెళ్ళిపోకుండా మీకు స్టోరీ నచ్చుతుందో లేదో మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. స్టోరీ నచ్చితే లైక్స్ ఇస్తూ షేర్ చేయండి. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. నీకు ఇష్టమైతే మనం రిలేషన్లో ఉందాం. నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు నేను నువ్వు ఉన్న చోటికి వస్తాను. మనం ఫుల్గా ఎంజాయ్ చేద్దాం. అంతేకాని ఈ పెళ్ళి గిల్లి కుదరవు. నన్ను నా సిచ్యువేషన్ని అర్థం చేసుకో సోనీ అని చాలా ప్లీజింగ్గా అడుగుతాడు. విక్కీ అంత ప్లీజింగ్గా అడుగుతూ సారీ చెప్పడంతో సోనీ కాస్త కూల్ అయ్యి, ఓకే బేబీ, అయిందేదో అయిపోయింది. నువ్వు నాకు పిచ్చ పిచ్చగా నచ్చేశావు. నాకు నువ్వు బాగా కనెక్ట్ అయిపోయావు కూడా. అందుకే నేను నిన్ను వదిలి నువ్వు లేకుండా ఉండలేను. నీకు ఆల్రెడీ పెళ్ళి అయినా కూడా నువ్వు నాతో ఇలా చేయడానికి రెడీ అయ్యావంటే నువ్వు ఇంట్లో నీ భార్యతో హ్యాపీగా లేనట్టేగా. I mean, నిన్ను నీ భార్య సెక్స్ విషయంలో సుఖపెట్టట్లేదు అనేగా. నువ్వు నీ భార్యతో ఆ విషయంలో తృప్తి పడట్లేదు అనే కదా. అందుకేగా ఆమె దగ్గర దొరకని సుఖాన్ని నా దగ్గర అనుభవించాలనుకున్నావు. అలాంటి భార్యతో ఇలా ఏ సుఖం సంతోషం లేకుండా ఎన్నాళ్ళని ఉంటావో చెప్పు. అందుకే ఒక పని చేద్దాం. నీకు ఎలాంటి సుఖ సంతోషాలు ఇవ్వలేని నీ భార్యను వదిలి మనమిద్దరం పెళ్లి చేసుకుందాం. ప్రతిరోజు మొదటి రాత్రిలా స్వర్గ సుఖాల్లో తేలిపోదాం. ఏమంటావ్, ఓకేనా అంటుంది విక్కీని నవ్వుతూ చూస్తూ కన్ను కొడుతూ. విక్కీ సోనీకి ఎలాగోలా నచ్చచెప్పి పంపించేద్దాం అనుకుంటుంటే సోనీ ఇలా పెళ్లి చేసుకుందాం నీ పెళ్ళాంని వదిలేయ్ అనేసరికి విక్కీకి ఒకంత కోపం అసహనం చోటు చేసుకుని సోనీ వైపు చిరాగ్గా చూస్తూ, ఏయ్, what are you talking, are you mad? నేను నా భార్యని వదిలేయడమేంటి నాన్ సెన్స్? అసలు నేను నీకు చెప్పానా నా భార్యతో నేను హ్యాపీగా లేనని? తనతో ఎలాంటి సుఖం లేదని చెప్పలేదుగా. నా భార్యతో నేను హ్యాపీగానే ఉన్నాను. తనతో సుఖంగానే కాపురం చేస్తున్నాను. ఒక్క మాటలో చెప్పాలంటే నా భార్య అంటే నాకు ప్రాణం. మేము ప్రేమించి పెళ్లి చేసుకున్నాం తెలుసా అంటాడు ఒకంత కోపంగా.
విక్కీ ఎప్పుడైతే భార్య అంటే ప్రాణం అన్నాడో సోనీ మొహం కోపంతో ఎర్రబడి, భార్యపై అంత ప్రేమ ఉన్నవాడివి నాతో ఇదంతా ఎందుకు చేశావు? నాకు పెళ్ళే కాలేదని ఎందుకు అబద్ధాలు చెప్పావు? నన్ను ఎందుకు నీ మాయమాటలతో లొంగ తీసుకున్నావు అని గట్టిగా నిలదీస్తుంది. అప్పుడు విక్కీ తన కోపాన్ని కాస్త తగ్గించుకుని, sorry Soni, I'm really very sorry. Night ఏదో అనుకోకుండా అలా జరిగిపోయింది. అయినా నైట్ ఇద్దరం బాగా ఎంజాయ్ చేశాం కదా. నువ్వు నైట్ జరిగింది ఇంతటితో వదిలేసి ఇదంతా ఒక కలగా మర్చిపోయి నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపోతే నాకు చాలా మేలు చేసిన దానివవుతావు. అవతల నాకు చాలా ముఖ్యమైన పనులున్నాయి, ప్లీజ్ అంటాడు రిక్వెస్టింగ్గా సోనీని చూస్తూ. విక్కీ అంతా మర్చిపోమ్మని, తనని మాటిమాటికి అక్కడ నుండి వెళ్ళిపోమ్మని అనడంతో సోనీకి కోపం నశాలానికి అంటి, వాట్, ఏమంటున్నావు? ఎంత ఈజీగా జరిగిందంతా మర్చిపో అంటున్నావు బేబీ? జరిగింది మర్చిపోయే అంత చిన్న విషయమా? నో, ఇది నా జీవితానికి సంబంధించింది అంటుంది కొంచెం గట్టిగా. అప్పటి వరకు సోనీని బతిమాలో బామాలో పంపించాలి అనుకున్న విక్కీ సోనీ ఎంతకీ వినకపోయేసరికి అతని సహనం నశించి కోపంగా, ఏయ్ ఏంటి ఏదోలే ఆడపిల్లవి పాపం ఫీల్ అవుతున్నావని ఇప్పటిదాకా కూల్గా మాట్లాడుతుంటే రెచ్చిపోతున్నావు హా? నైట్ ఏదో నేనొక్కడినే నిన్ను బలవంతంగా పాడు చేసినట్టు పెద్ద బిల్డప్ ఇస్తున్నావు. నైట్ నీ ఇష్ట ప్రకారమే కదా నాతో అలా కలుసున్నావు. నువ్వు ఒప్పుకుంటేనే కదా ఇద్దరం కలిసి ఎంజాయ్ చేశాం. అయినా నైట్ నాకంటే ముందు నువ్వేగా నన్ను రెచ్చగొట్టావు. నైట్ నేను నీకు కాఫీ ఆఫర్ చేస్తే నువ్వేం చేశావు? కాఫీ కంటే వైన్ బెటర్ అని నన్ను టెంప్ట్ చేయలేదా? నువ్వే వైన్ ఆఫర్ చేయడంతో నీకు ఇవన్నీ మామూలే కాబోలు అనుకున్నా. అయినా ఏంటే ఇదేదో నీకు కొత్త, నాతోనే ఫస్ట్ టైం చేసినట్టు తెగ ఫీల్ అయిపోతున్నావు. నాకు ఇప్పుడు బాగా అర్థమైందిలే, నువ్వు డబ్బుల కోసమే ఈ డ్రామాలు అన్నీ ఆడుతున్నావని. అయినా నైట్ నువ్వు నా ఆఫీస్ని కళ్ళతోనే స్కాన్ చేసి బాగుంది అన్నప్పుడే నేను అర్థం చేసుకోవాల్సింది నువ్వు నా ఆఫీస్ మీద కన్నేశావని. ఓకేలే, ఇప్పటికైనా మించిపోయింది లేదు కానీ నీ రేట్ ఎంత, నీకు ఎంత మనీ కావాలో అడుగు, ఇస్తాను అని సోనీని ఎంతో హేళనగా చూస్తూ చిరాగ్గా అంటాడు. విక్కీ తనని తన క్యారెక్టర్ని అంత చీప్గా చూస్తూ తనకి రేట్ కడతాను అనేసరికి సోనీకి మెంటలెక్కిపోయింది. దాంతో ఆ కోపంలో పక్కనే ఉన్న వైన్ బాటిల్ చేతిలోకి తీసుకుని విక్కీ తలకేసి కొడుతుంది. ఊహించని ఆ చర్యకి తలకి తగిలిన గట్టి దెబ్బకి విక్కీ ఆ అని అరుస్తూ తల మీద చెయ్యి పెట్టుకుని కింద పడి స్పృహ కోల్పోతాడు. స్పృహ తప్పిన విక్కీని చూసి పక్కనే ఉన్న వాటర్ బాటిల్లో నీళ్లు తీసుకుని విక్కీ మొహం మీద చిలకరిస్తూ విక్కీ చెంపలపై తడుతూ బేబీ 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 లే బేబీ అంటూ పిలుస్తూ విక్కీని స్పృహలోకి తీసుకొస్తుంది సోని.
స్పృహలోకి వచ్చిన విక్కీ కళ్ళ ముందు తన పక్కనే కూర్చుని ఉన్న సోనీని చూసి భయపడుతూ ఉంటాడు, మళ్ళీ ఏం చేస్తుందో అని. విక్కీలో భయాన్ని చూసిన సోనీ చిన్నగా నవ్వుతూ, అయ్యో బేబీ, ఎందుకు నన్ను చూసి భయపడుతున్నావు? నేను నీ సోనీని బేబీ, భయపడకు. ఓ, నిన్ను అలా కొట్టానని భయపడుతున్నావా? ఏం చేస్తాం చెప్పు, నువ్వు నా గురించి అలా తప్పు తప్పుగా చులకనగా మాట్లాడేసరికి ఏదో కోపంలో తట్టుకోలేక అలా కొట్టేశాను. అయినా నువ్వే చెప్పు బేబీ, నువ్వు కూడా నా గురించి అలా మాట్లాడి ఉండకూడదు కదా, తప్పు నీదే కదా బేబీ అంటుంది విక్కీ చెంపపై చిన్నగా చేత్తో కొడుతూ. సోనీ మాటలకి ఆమె చేష్టలకి విక్కీ భయంగా చూస్తుంటాడు ఆమె వైపు. ఆమె అతని భయాన్ని ఒక కంట గమనిస్తూ, అందుకే బేబీ, మన మధ్య ఇంకెవరూ వద్దు, ఎవరి గురించి డిస్కషన్ కూడా వద్దు. నువ్వు నేను చెప్పినట్టు విను, నీ పెళ్ళాన్ని వదిలేయి, మనం పెళ్లి చేసుకుందాం, లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉందాం, ఏమంటావ్ అంటుంది కనుబొమ్మలు ఎగరేస్తూ. అప్పటి వరకు భయంతో మౌనంగా ఉన్న విక్కీ తన భార్యని వదిలేసి నన్ను పెళ్లి చేసుకో అనగానే కోపం వచ్చి, ఏయ్ ఏం వాగుతున్నావు, పిచ్చి పిచ్చిగా ఉందా అంటూ తలనొప్పిగా అనిపించి నొప్పికి అరుస్తూనే సోనీని కొట్టడానికి చెయ్యి ఎత్తబోతాడు. కానీ చెయ్యి పైకి వస్తేగా ఆమెని కొట్టడానికి. దాంతో తన చెయ్యి ఎందుకు రావట్లేదు అని చూసుకోగా అతని చేతులు రెండూ కట్టేసి ఉన్నాయి. అవును, సోనీ అతను స్పృహ కోల్పోయినప్పుడే అతని చేతులు కాళ్ళు తన స్కార్ఫ్తో కట్టేసింది. అతను స్పృహలోకి వచ్చాక ఆమెని ఏమైనా చేస్తాడేమో అనే భయంతో ముందు జాగ్రత్త కోసం కట్టిపడేసి అతన్ని పైకి లేపింది. అందుకే పాపం విక్కీ చేయి పైకి లేవలేదు. కట్టేసున్న తన చేతుల్ని చూపిస్తూ, ఏయ్ సోనీ, ఏంటిది, ఎందుకు నన్ను ఇలా కట్టేశావు, ముందు ఈ కట్లిప్పు అంటాడు అరుస్తూ. సోనీ నవ్వుతూ, అబ్బా బేబీ, ఎందుకలా అరుస్తున్నావు, నేను మాట్లాడుతున్నాగా, అయినా నేనిక్కడే ఉన్నాగా, నీకెందుకు అంత కంగారు, చెప్పు, మనం పెళ్లి చేసుకుందామా, నువ్వు నీ పెళ్ళాన్ని వదిలేస్తావా అని మళ్ళీ అడిగింది. అప్పుడు విక్కీ తనకి వస్తున్న చిరాకుని దాస్తూ, ఏయ్ సోనీ, ముందు నా కట్లు విప్పు, ఇద్దరం కూర్చుని ప్రశాంతంగా మాట్లాడుకుందాం, ప్లీజ్ విప్పు, అసలే తలంతా నొప్పిగా ఉంది అని చెప్తాడు. అతని మాటలు విని, హా బేబీ విప్పుతాను, కాస్త ఆగు, ముందు నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పు, ఆ తరువాత విప్పేస్తా అంటుంది కళ్ళెగరేసి నవ్వుతూ. విక్కీ ఒక పక్క తలనొప్పికి అరుస్తూ అటు ఇటు తిరుగుతుంటాడు కట్లు విప్పుకోవడానికి ట్రై చేస్తూ. అది చూసిన సోని, బేబీ నువ్వు ఎంత ట్రై చేసినా నేను విప్పిందాకా ఆ కట్లు ఊడిరావు గాని ఆఖరిసారిగా అడుగుతున్నా, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా అని అడుగుతుంది చేతిలో చిన్న చాకు లాంటి దాన్ని పట్టుకుని అటు ఇటు తిప్పుతూ. విక్కీ సోనీ మాటలకి విసుగ్గా ఫీల్ అవుతూ, హే నీకేమైనా మెంటలా, ఇందాకే కదా నా గురించి మొత్తం చెప్పాను, మళ్ళీ పెళ్ళి అంటావేంటి సైకోలా అంటాడు అటు ఇటు దొర్లుతూ. సోనీ విక్కీ మాటలకి ఒకంత కోపంగా అదంతా నాకు అనవసరం, నువ్వు నీ పెళ్ళాన్ని వదిలేసి నన్ను పెళ్లి చేసుకో, లేదా అంటూ తన చేతిలో ఉన్న చాక్ని తన చేతి మణికట్టు దగ్గర పెట్టి ఇదిగో ఇలా కట్ చేసుకుని చస్తాను. సోనీ చేసే పనులకి మాట్లాడే మాటలకి విక్కీకి బుర్ర గీరున తిరిగిపోతుంది. ఆమె చస్తాను చంపేస్తాను అని బెదిరిస్తుండడంతో విక్కీ నిజంగానే మెంటల్ది ఏం చేసి చేస్తుందో, ఇక్కడ ఎంత పెంట అవుతుందో అని టెన్షన్ పడుతూ ఏయ్ Soni, no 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 don't do that అంటాడు గట్టిగా అరిచినట్టే. విక్కీ బాబు ఏదో కక్కుర్తిపడి సోనీ అందానికి టెంప్ట్ అయిపోయి ఒక్క రాత్రే కదా టైంపాస్గా ఎంజాయ్ చేసి వదిలేద్దాము అనుకున్నాడు. అక్కడ సోనీ ఏమో పెళ్ళి పెళ్లి చేసుకుందాం, జీవితాంతం కలుసుందాం, లేదంటే నేను చస్తాను చంపేస్తాను అని బెదిరిస్తుంది. ఇప్పుడు విక్కీ ఏం చేస్తాడు? ఆమెని తన మాటలతో ఒప్పించుకోగలుగుతాడా? లేదంటే నిజంగానే సోనీ అతన్ని చంపేస్తుందా? ఆ తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment, subscribe. Thanks for watching.